చేసాను చేసాను.
ఇక్కడ ఉంది దొంగమండ రెడీగా ఉంది. దా దా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటే, ఎందుకంటే రైలు వచ్చేస్తే అల్లరి చేయకూడదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసుకోవాలి, తీసుకుని వెళ్ళిపోవాలి. వెళ్ళిపో. ఓకే, నువ్వు వెళ్ళిపో. ఇక్కడే కూర్చుంటే మిగిలిన వాళ్ళు నువ్వు రావే. ఓయ్ పోతే నువ్వు రా. అదిగో ఇది అది రౌడీ, దానికి ఇదంటే భయం. నువ్వు రావే, అన్నీ అది తినేద్దే, నువ్వు పట్టుకో. అసలు పెచ్చమడా తీసుకో, ఎందుకంటే ఇది రౌడీ, దీన్ని చూస్తే అది భయం.
పాప అది కుంటుతుంది పాప.
అది కుంటిది కూడా, అది రౌడీ చేద్దా నాన్న.
అయ్యో
నువ్వు రావే పెచ్చమోహ, నువ్వు రా, పెద్దకాయ, లేకపోతే అది వచ్చేద్ది.
చెప్పు.
హలో, ఆ పచ్చికాయలు తినకే పెచ్చమోహ, ఇలా రాను.
<laughs>
అసలు ఇది ఒలిచిపెట్టడం అనవసరం. ఇది సరే పెచ్చమోహం రా ఇటు, లేకపోతే పెద్ద తినేద్ది.
ఇదిగోండి గురూజీ, ఇది కూడా పెడతాను కొబ్బరి చెప్పు.
కొబ్బరి చిప్ప కోతికి ఇంత పెద్దకాయ నువ్వు తినకూడదు, దొంగవని. అది వస్తుంది, పర్లేదే రౌడీజం. ఏ కుంటి కులాసం కొబ్బరి చెప్ప. ఇది నువ్వు ఒక్కదాన్ని తింటావా? ఏ డ్రాగన్ ఫ్రూటే నేను తినకుండా నీకు పెడుతున్నావు రా. డ్రాగన్ ఫ్రూట్ వద్దా? ఎంత కాస్ట్లీ ఫ్రూట్ పెడితే లపూట్లా తింటలేదు ఇది. రైట్. ఏంటి బతిమాలితే మీకు చాలా ఎక్కువైపోయింది. మేము అనవసరంగా తినడం మానేసి తీసుకొచ్చాం.
పాప మా చివరి దానికి
ఒరే
గురువు గారు బనానా తింటదేమో గురువు గారు.
కాదు అసలు, ఒరే యాపిల్ రా, మంచి యాపిల్, దానికి 50 రూపాయల యాపిల్ పెడితే
మధ్యలో తింటుంది, తొక్క వదిలేస్తుంది, అదే హైలైట్.
అంటే అది కూడా తొక్క తింటే అనారోగ్యం దానికి తెలుసు.
దానికి తెలుసు అది.
డ్రాగన్ ఫ్రూట్ పెడుతుంటే తింటలేదే. నేను కింద కూర్చున్నాను రాస్కెల్.
తొక్కలు తింట
రైట్.
చివరి దానికి ఇసిరండి గురూజీ. చివరి
ఏంటి అసలు వీటికి అసలు కొంచెం కూడా బెండింగ్ లేదు.
<laughs>
జాదా హో గయా. హే ప్రభు, హే జగన్నాథ్, హరే రామ్ హరే కృష్ణ. అసలు కొంచెం కూడా టెంప్టింగ్ లేదేంట్రా
అసలే టెంప్టింగ్ లేదు.
అప్పా? కొబ్బరి చెప్ప ఏంటి అసలు?
గురువు
అమ్మా
ముందు రాసే
గారు బనానా తింటదే.
పోనీ నువ్వు చెప్పావుగా అమ్మా.
అవును స్వామి.
ఒరే విత్ షుగర్,
<laughs>
దీనికి షుగరు దానికి పొగరు.
<laughs> ఇంజిన్ మారుస్తున్నారు.
ఇందిరా వాళ్ళు గ్యాస్ వదులుతున్నారే. ఏంటి అసలు ఇలా బలిచి కొట్టుకుంటున్నాయి?
<chuckles>
తత్తా కోతులు విత్తే చెత్త.
ఆ!
వసే నువ్వు రావే. ఏయ్ అడిగి మాలోకం నీకు పెట్టను, దాన్ని పెడతాను. నువ్వు ఇత్తును, నువ్వు ఇత్తును. నేను తిందామనుకున్నాను డ్రాగన్ ఫ్రూట్ తిను తిను, నోరు మూసుకు తిను. బోల్ డబ్బులు పెట్టుకుని అయ్యో
కిందున్న కొబ్బరి చెక్క కట్టు.
ఆ,
ఏంట్రా డ్రాగన్ ఫ్రూట్ తినవా?
తినదు.
తినదేమో గురువు.
ఏంట్రా అనవసరంగా కట్ చేసాం వాటి కోసం.
బనానా తింటుంది స్వామి.
నువ్వురా నువ్వురా వస్తావా ఈ చిన్న? క్యాచ్ క్యాచ్ క్యాచ్, తొందరగా తొందరగా.
ఆ, యబ్బో, ఇది కూడా
చే చే యూజ్లెస్ ఫెలో. ఎందుకు అది చూడు మళ్ళీ దాని మీద గొడవ. దాన్ని తీసావా?
తీసాను.
రా నువ్వురా నువ్వురా తిన్నాను. అది అలా ఉండాలి పద్ధతి పాడు. నువ్వు నీళ్ళు తాగుతున్నావా? అది చూడు మూత తీయడం కూడా రాదు, ఎలా కోతి బతుకు. అది చూడు దాన్ని, మూత తీయడం కూడా రాదు.
అయ్యయ్యో!
ఆ ప్యాకెట్ ఎరికే ఏ స్నాక్స్ వేనమా. అరే ఎంత అన్యాయం రా. నువ్వు జన్మలో డ్రాగన్ ఫ్రూట్ పెట్టకూడదు దీనికి, ఎంత నష్టం మనకి. వసే
తింగర.
హింగర మొహమా, అరటిపండు అది తినలేదు, నేను తినలేదు. కోతి బుద్ధి చూపించావు కదా, కోతి మొహమా, కుంటి కులాసం, రాస్కల్, పిరికి పంద, కొబ్బరి చెప్పు అసలు.
కొబ్బరి చెప్పు ఉందిగా.
ఎందుకు కోతి కొబ్బరి చెప్పని దీని మోహంలాగా కొట్టే కుంటి కులాసం. ఇది మిక్చర్ కావాలి నీకెందుకు? మోహం చూడు ఏమన్నా అంటే అన్నావని. అంత అంత చక్కగా అంత దూరం అరటిపండు ఇసిరితే తినడం మానేసి
మళ్ళీ ఇదొచ్చేస్తుంది దీని వాటర్.
ఎందుకు? కుంటిదే కానీ ఇది కూడా రౌడీ. వసే నువ్వు ఇదన్నా తినవే పిచ్చమోహమా. ఓయ్ తీసుకోవే తీసుకోవే తీసుకో తొందరగా.
తీయి తీయి. ఆ! అది.
చూడు పెద్ద మొక్క వదిలేసింది. చిచ్చి వేటికి అసలు ఎందుకు ఇంకోటి వచ్చింది.
ఆ! ఎళ్తుంది. ఎళ్తుంది. ఎళ్తుంది.
రా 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 దిగిరా రౌడీ కోతి దిగిరా. ఓయ్ హలో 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 చూడు ఇది రౌడీరా.
దా దా.
మిగిలి చూడు, మిగిలి చూడు. హలో రౌడీ బాస్ బాస్ దా. హలో హలో ఒసేయ్ ఒసే అనకూడదు కదా. ఒరేయ్ ఇరా, ఇది రౌడీజం, రౌడీ రౌడీ దా.
లేలో దా లేలో.
బోల్ డబ్బులు పెట్టుకున్నావు నానా, మీరేదో తింటారనుకున్నాం, మీరేమో అనకూడదు కానీ బలిసి కొట్టుకుంటున్నారే. నువ్వురా, ఒక మధ్య వచ్చింది దా. మిక్చర్ అది గుడ్డిదిరా పాపం, ఆ వెనకాల చూడు గుడ్డిది గుడ్డిది, దాని కన్ను ప్రాబ్లం.
ఒరియమ్మ! అయ్యో!
ప్యాకెట్లు వేసారు ఎవరైనా?
ఆ!
ప్యాకెట్ ఆళ్ళే ఆళ్ళే.
పక్కోళ్ళేసారు.
దా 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 ఏ గుడ్డి హలో నువ్వురా, కనబడుతుందా? హలో హలో ఇక్కడ ఇక్కడ హలో దా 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 ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ ఇక్కడ. బా ట్రైన్ వచ్చేద్దే, నువ్వు రావా?
బంప్ చెక్ బంప్ చెక్.
ఇదిగో నువ్వు తీసుకో. చచ్చి దానికోసం వేసాం, ఉపకారం ఉంది. మరి దాని మీద మళ్ళీ గొడవ వెళ్తుంది గుడ్డిది.
గొడవ.
రౌడీ
అదే ఎవడైనా చిన్నోళ్ళు లోకురా, నువ్వు అర్థమైందా? అది చిన్నది కాబట్టి గుడ్డిదానికి కూడా లోకువే.
అర్థమైంది. చిన్నది.
చిచ్చి ఎందుకురా ఇంకా లైఫ్లో డ్రాగన్ ఫ్రూట్ పెడితే చెప్పండి ఎంత నష్టం. చిచ్చి మేము తినేవాళ్ళం కదా, ఆకలేస్తుంది, అయ్యో పాపం కోతులు కదా అని వస్తే చచ్చా కోతి పిల్లకానే నువ్వు వద్దా, నువ్వు గుడ్డి, నేను దిగుతున్నాను రా. చిచ్చి నేను హట్ అయ్యా.
ఆ! చేత్తది.
నువ్వు గుడ్డి వస్తావా?
ఆ! ఆ! తీసుకుంది.
చూస్తుందా? వాసన చూస్తుందా?
తింటది.
జ్యూస్ చేసి పెడితే తాగుతుంది బాబు.
మీరొచ్చేయండి.
కాదు, జ్యూస్ చేసి మిల్క్ షేక్ చేసి పెట్టలేదు,
వచ్చేయండి. ఆ! <laughs>
చూడు చూస్తుంది అది.
వాటికి పెద్ద నచ్చదేమోరా.
అదే ఆ తింట్లో ఇంకో దాని తినేస్తల్లా.
చూడు అప్పుడు తినేటప్పుడు కొంచెం ఆపగా తినాలి కదా, ఏం లేదు ఫీలింగ్ లేదు, ఆ పెట్టేవులే అన్నట్టు.
ఆప కదా!
ఏమన్నా ఒక పలుకైనా అయిందా లైఫ్లో డ్రాగన్ ఫ్రూట్ పెడితే అడుగు నేను హట్టు.
అది వస్తుంది దాని కొడతా వెళ్తుంది. ఇంకోటి వచ్చేసింది. కాదు ప్రభుజీ, అది కొట్టుకుంటా వెళ్ళారు అది వదిలేసింది, ఇది వచ్చేసింది.
ఇం ఇంకోటి ఆ!
పోనీ ఎవరో ఒకరు తింటున్నారా?
అదిగోండి.
దాని మీద పెద్ద రౌడీ ఇది, దాన్ని కూడా తమిళేసింది.
అది తమిరేసిద్ది.
అది గుడ్డిది కూడాను. మరి ఇంకా వీళ్ళకి మిక్చర్ ప్యాకెట్లు అవి నచ్చుతున్నాయి.
<laughs>
కారం కాబట్టి
ఈ పిల్లదానికి ఇద్దాం మిక్చర్ ప్యాకెట్, ఆ తల్లి పిల్లలు అనుకుంటా.
ఆ!
పోన్లే తెచ్చిన న్యాయం జరిగింది, కానీ ఇంత బతిమాలడం అనేది I hurt. అదిగో
అది చెట్టు ఉంటే కావాలని తినేస్తుంది.
తల్లి పిల్ల.
దా మీ దానం చేస్తున్నా. ఒరే వాటికి డ్రాగన్ ఫ్రూట్ నచ్చదు, మనకి డబ్బులు వేస్ట్. దా దా ఏ పిల్లకోతే, హలో హలో పిల్లకోతే, చూసావా? ఒరే వాటికి డ్రాగన్ ఫ్రూట్ అస్సలు కిక్కే లేదు.
తప్పకుండా ఇప్పుడు వాటికి తప్పకుండా
ఇదొచ్చేత్తుంది.
నీకు పెట్టాలా? ఎందుకు నువ్వు ఆల్రెడీ తిన్నావు.
కొబ్బరి చెప్ప.
ఎవరికి పెట్టినా దానికే వెళ్ళాలి. ఇదో రౌడీ, ఇప్పుడు దానికి పెట్టినా కూడా తిన్నవదు,
వైట్ కలర్, వైట్ కలర్ పెట్టి, వైట్ కలర్ పెట్టి.
అది తిన్నవదు. ఇప్పుడు దానికి పెడతాను చూడు, అది తీసుకున్న లోపల వచ్చేది చూసా, అది వెళ్ళిపోయింది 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 అంతే.
అయ్యా!
తెలుగు చూసావా, అచ్చం కోతిలాగే.
ఓరియమ్మ.
ఏమనుకుంటున్నా? అది చూడు. కింద పోసేద్ది ఇప్పుడు, కింద పోసేద్ది ఇప్పుడు. సూర్యుడు అస్తమించే వేళ, కోతులు ఆరగించే వేళ. బాయ్స్, జై శ్రీరామ్. నడు.
చేసిన.
బంద్ చేయరా.